47 గంటలు దాటుతోంది. అయినా చిన్నారి ఆచూకీ ఎక్కడ? బోరుబావిలో పడ్డ చిట్టితల్లిని క్షేమంగా చూస్తామా? సమయం గడిచే కొద్దీ ఆశలు సన్నగిలుతున్నాయి. టెన్షన్ పెరుగుతోంది. 18 నెలల పాప పరిస్థితి ఎలా ఉందనే విషయంపై మరి కాసేపట్లో స్పష్టత రానుంది. బోరులో 180 అడుగుల వద్ద నీరు ఉంది. దీంతో మ్యాట్రిక్స్ కెమెరా అంతకు మించి లోపలికి వెళ్ళలేకపోతోంది. అటు పాప మాత్రం దాదాపు 215 అడుగుల దగ్గర ఉందని అంచనా వేస్తున్నారు. అంటే పైన ఉన్న నీరంతా తొలగిస్తే తప్ప పాపను చేరుకునే పరిస్థితి లేదు. అందుకే నీటిని యుద్ధ ప్రాతిపదికన తోడేయాలని నిర్ణయించారు. పెద్ద మోటార్లు, పైపులు తెప్పించారు. ఇప్పటికే 47 గంటలు గడిచిపోయాయి. సమయం గడిచే కొద్దీ ఆశలు సన్నగిల్లిపోతున్నాయి. బోరులోని నీటిని తోడిన తర్వాత చివరి ప్రయత్నంగా హుక్ మెథడ్ను అనుసరించాలని అధికారులు నిర్ణయించారు. పాప దాదాపు 215 అడుగుల లోతుకు జారిపోయిందని అంచనా వేస్తున్నారు. హుక్ను పాప డ్రెస్కు తగిలించి బయటకు లాగాలని నిర్ణయించారు. అందుకు ఓఎన్జీసీ, ఎల్ఎన్టీ సంస్థల సహకారాన్ని తీసుకుంటున్నారు.
ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు. చిన్నారి, ఏడవకు. అమ్మ చిన్నారి, ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి, ఏడవకు. చిన్నారి, ఏడవకు. అమ్మ చిన్నారి, ఏడవకమ్మా, వస్తున్నా నేను.
ఆడుతూ పాడుతూ తిరుగుతున్న చిట్టి తల్లి ఒక్కసారి అగాధంలోకి జారిపోయింది. ఏమైందో తెలుసుకున్న ఆ తల్లిదండ్రుల గుండెల బద్దలయ్యాయి. గంటలు గడిచిపోతున్నాయి, క్షణాలు కరిగిపోతున్నాయి. దాదాపు 2 రోజులైపోయింది. 18 నెలల చిన్నారి బోరుబావిలో ఎలాంటి పరిస్థితిలో ఉందో, ఎంత నరకం అనుభవిస్తుందో ఊహించుకుంటేనే మనసు కకావికలం అవుతోంది. ఈ యాతన ఏ బిడ్డ పడకూడదని, ఈ వేదన ఏ తల్లికి రాకూడదని అంతా కన్నీరు మున్నీరవుతున్నారు. చిన్నారి క్షేమంగా బయటకు రావాలని శతకోటి దేవుళ్లకు మొక్కుతున్నారు. అటు అధికారులు, సహాయ సిబ్బంది కూడా 2 రోజులుగా నిద్రాహారాలు మాని పాపను క్షేమంగా బయటకు తీసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మధ్యలో వర్షం వల్ల ఆటంకాలు ఎదురైనా వాటన్నిటినీ అధిగమిస్తూ ఎలాగైనా పసి ప్రాణాన్ని కాపాడటమే లక్ష్యంగా పెట్టుకున్నారు.
బోరుబావుల విషయంలో నిబంధనలు ఏం చెబుతున్నాయి? బోరు వేసే ముందు పాల్టా చట్టం ప్రకారం ఖచ్చితంగా ముందస్తు అనుమతి తీసుకోవాలి. బోరు ఫెయిల్ అయితే గుంతను పూర్తిగా మట్టితో పూడ్చివేయాలి. నిరుపయోగంగా ఉన్న బోర్ల వల్ల ప్రమాదాలు జరిగితే ఆ యజమానిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తారు. కానీ ఈ ఆదేశాలన్నీ కాగితాలకే పరిమితం అవుతున్నాయి. నిరుపయోగ బోరుబావులపై అధికార యంత్రాంగం చేష్టలుడిగి చూస్తోంది. ఇక రైతుల్లోనూ అవగాహన లేకపోవడం కూడా ప్రమాదాలకు కారణమవుతోంది. ఎంతకాలం, ఇంకా ఎంతకాలం ఇలాంటి నిర్లక్ష్యాలు? బోరుబావుల రక్కసి నోళ్లకు మూతపడేదెప్పుడు? అభం శుభం తెలియని చిన్నారులకు ఏం తెలుస్తుంది? అవి తమ కోసమే నోళ్లు తెరుచుకున్నాయని. ఒకటి కాదు, రెండు కాదు, పదుల కొద్దీ ఘటనలు ఇలానే జరుగుతున్నాయి. అయినా నిర్లక్ష్యం వీడటం లేదు. అల్లారు ముద్దుగా ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న పిల్లలను బోరుబావుల్లో పడిపోతున్నారు. అయినా అదే నిర్లక్ష్యం, అదే అలసత్వం, అదే మొద్దు నిద్ర. బోర్లు వేయించిన వారు నీరు పడనప్పుడు దాన్ని మూసివేయాలన్న కనీస బాధ్యతను మర్చిపోతున్నారు. అటు అధికారులు మొద్దు నిద్ర వీడటం లేదు. ఏదో ఒక చోట పసివాళ్లు బోరుబావులో పడ్డప్పుడు కాసేపు హడావుడి చేస్తారు. బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని స్టేట్మెంట్లు ఇస్తారు. ఆ తర్వాత అంతా షరామామూలే. రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతోంది. చైనా లాంటి దేశాల్లో కొన్ని గంటల్లోనే బోరుబావిలో పడిన చిన్నారులను బయటకు తీస్తున్నారు. పసి ప్రాణాలను కాపాడుతున్నారు. మరి మనం ఎక్కడ ఉన్నాం? చేవెళ్లలోని బోరుబావిలో పాప పడి దాదాపు 48 గంటలు అవుతోంది. అయినా ఆ చిన్నారి ఎన్ని అడుగుల లోతులో ఉందో చెప్పలేని పరిస్థితి. కనీసం ఆ పాపను బయటకు తీసేందుకు ఎంత సమయం పడుతుందో ఊహించలేకపోతున్నారు. టెక్నాలజీ విషయాన్ని పక్కన పెడితే అసలు ఇలా చిన్నారులు బోరుబావిలో పడుతుండడానికి కారకులెవరు? ఎవరిని నిందించాలి? బోరుబావులు తవ్వేసి వదిలేస్తున్న యజమానులున్నా, పిల్లలు ప్రమాదం అంచున ఉంటున్నారని గుర్తించలేకపోతున్న తల్లిదండ్రులున్నా, ఇలాంటి ఘటనలు జరుగుతున్నా కఠిన చర్యలు తీసుకోలేకపోతున్న పాలకులునా, ఎవరిని నిందించాలి? ఆ అమ్మ వేదన చూడతరమా? అమ్మ ఆకలేస్తుందంటూ గారాలు చేయాల్సిన చిన్నారి ఎలా ఉందో తెలియదు. ఎప్పుడు బయటకు వస్తుందో ఊహించలేని పరిస్థితి. దీంతో ఆ తల్లి హృదయం తల్లడిల్లిపోతోంది. చిన్నారి బయటకు రా అంటూ ఆమె అరుస్తున్న అరుపులు ఆ చిన్నారికి వినిపిస్తున్నాయా?
ఇంతకింతకు పెరుగుతోంది. క్షేమంగా తమ కూతురు బయటికి వస్తుందా లేదా అన్నటువంటి ఆందోళన మాత్రం ప్రస్తుతం కొనసాగుతోంది. ఎక్కడ ఉన్నారమ్మా అప్పుడు?
మేము పొలంలో కలుస్తున్నామండి. ఇద్దరు పాపలు నా దగ్గరనే ఉన్నారు. సాయంత్రం వరకు ఉన్నారు. ఆలోపు పెద్ద పాప వచ్చింది, స్కూల్కి వెళ్ళి వచ్చేసింది, ఆడుకుంటున్నారు ఇద్దరు. అక్కడ హౌస్ల దగ్గర డాడీ విడిచిపెట్టారు. నేను పాలు పిండుతానని వెళ్ళాడు. ఇద్దరు ఆడుకుంటూ ఆడుకుంటూ అటు వెళ్ళింది, చూసుకోలేదు నేను కూడా. పెద్ద పాప వెంబడి చిన్న పాప వెళ్ళింది.
దాంట్లో పడిందని చెప్పింది. చూస్తే ఏడుస్తుంది లోపల.
వినిపించిందా పాప సౌండ్ మీకు?
వినిపించింది,
ఏమనంటుంది?
పిలిచింది అమ్మ అని ఏడుస్తుంది అంతే.
ఎంత లోతులో ఉంది అప్పుడు?
పైననే ఉంది, 20 ఫీట్స్ ఉండొచ్చు అంతే ఉంది. దానిపైన రాడ్స్ అవి తీసి పైపు లాగారు. ఇక అప్పటికి ఏడుస్తూనే ఉంది. మోటార్కి టైట్ అయినట్టుంది, పాప ఉంది అనేసి ఆఫ్ చేసి ఇక అందరికి ఫోన్లు చేస్తే వచ్చేసి
ఎవరు చేశారు ఆ రాడ్లతో? ఎవరు బయటికి తీయాలని చూశారు అప్పుడు?
అందరూ అండి, చుట్టుపక్కల అందరూ వచ్చారు. వచ్చేసి అది పైపు గుంజారు, ఆ పాప వస్తుంది పైపుతో పాటు అనేసి. పాప రాలేదు, ఇక అక్కడనే ఉండిపోయింది. ఆయన కూడా అలాగనే ఏడుస్తూనే ఉంది. అందరికి ఇన్ఫార్మ్ చేస్తే వచ్చేసారు, హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు. కానీ ఎలా ట్రై చేసినా పాప రావట్లేదు. పాప కావాలి, 2 రోజులు అవుతుంది స్కూల్. 3 వరకు చూసారు సార్, అంతే. పిలిచారు, పలికింది అమ్మని ఏడ్చింది. 3 వరకు మాట్లాడుతూనే ఉన్నాను తనతోటి. తర్వాత ఇక మాట్లాడలేదు, చూడలేదు. ఇక లోపల పడింది అంటున్నారు కదండి. అసలు నిన్న సాయంత్రం చూసాను, ఏం కనిపించలేదు. చూపించారు, కనిపించలేదు. కానీ నా పాప కావాలి, ఎలాగైనా ఆమెను చూస్తాము లాస్ట్ అయినా సారైనా, చివరిసారైనా.
తన పాప కావాలన్నదే ఆ తల్లి యొక్క ఆవేదన. ఇక్కడే సహాయక చర్యలు పక్కన ప్యారలల్గా సమాంతర గోతైతే తవ్వుతూ ఆ చర్యలైతే జరుగుతున్నాయి. మరి ఎప్పట్లోగా దీనికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది? మరి ఇవాళ ఈ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఆ ప్యారలల్ గోతి ఏదైతే ఉందో అది ఆ బోరుబావికి వెళ్లే విధంగా చర్యలు తీసుకుంటారా అనేటువంటిది మనం చూడాలి.